Welcome to Siti News.
Warangal జిల్లా నర్సంపేట డివిజన్ కేంద్రంలోని CPI కాలనీని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావుతో కలిసి చాడ వెంకటరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఇండ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వాలని స్థానిక పేదలు చాడ వెంకటరెడ్డి మరియు తక్కలపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకుని వచ్చారు. అనంతరం చాడ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకుని నివసిస్తున్న పేదలకు ఇండ్ల స్థలాల పట్టాలు ఇస్తామని మోసం చేసిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైన పేదలకు న్యాయం చేయాలని కోరారు. నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందించాలని, కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CPI రాష్ట్ర సమితి సభ్యులు పంచాల రమేష్, వరంగల్ జిల్లా సహాయ కార్యదర్శులు ఎస్కే బాష్మియా, పనాస ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు, నర్సంపేట మండల కమిటీ తదితరులు పాల్గొన్నారు.
మరి సమాధానం లేనట్టు నిలబడ్డాడు.
Sir sir sir
ఉండవా చూస్తే
వీళ్ళు మనల్ని వేలే ఏపీ
దుర్గమ్మ తల్లి ఈడ ఇది ఇప్పేవా?
ఇక్కడ ఈ మెమోరాండం ఇస్తారు.
ఇప్పి మేము అలా పోయి
మన కాలనీని సందర్శించి మన కాలనీలో ఉన్నటువంటి సమస్యలు, మనకు పట్టాలు, కరెంటు, ఇతర డ్రైనేజీలు, మౌలిక వసతులు లేవనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో ప్రధానమైనటువంటి హామీని అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం కోసం మన కాలనీని సందర్శించి మన సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి CPI జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు, CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు మన దగ్గరికి విచ్చేసి మన సమస్యలన్నిటి కూడా తీసుకుపోవడానికి రావడం జరిగింది. వారికి మనం మన కాలనీ వైపు నుండి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతూ ఉన్నది చాడ వెంకటరెడ్డి గారికి. వీళ్ళే పట్టుకో,
బయట బయట బయట
ఇటు వేలు ఇటు రాలి
ఇక్కడ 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 చూడండి అమ్మా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అందరూ.
ఇలా వెనక జరగాలి.
కొద్దిగా కదా.
ఆహా. అన్న ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. రైట్ దా.
పాత్రికేయ మిత్రులారా, ఫ్రెండ్స్,
జిల్లాకు రావాల్సిన గిరిజన విశ్వవిద్యాలయం దానికి నిధులు రాలేదు. బయ్యారం ఉక్కు పరిశ్రమ ఇక్కడ వస్తే మరి ఉద్యోగాలు, మన యువకులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనం భావించినాం, అది మూలకు పడేసింది. కాజీపేట కోచ్ పరిశ్రమ పట్టించుకోలేదు, నిధులు రావడం లేదు. ఇట్లా చూస్తే మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కేంద్ర ప్రభుత్వం ఒకవైపు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం గత కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు సిద్దిపేట, గజ్వేల్ అటు అభివృద్ధి చేసుకున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం సంవత్సరం పదకొండు నెలలు అవుతా ఉన్నది, సంవత్సరం దాటింది. ఈ సంవత్సర కాలంలో కూడా అది రెండో రాజధాని చెప్తా ఉన్నారు. రెండో రాజధాని పేరుకే రెండో రాజధాని అని చెప్పి మీరు మాటల్లో చెప్పడం కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వరంగల్ రెండో రాజధానిని మీరు అసెంబ్లీలో తీర్మానం చేయండి. ఈ రెండో రాజధానికి మీరు ఏ మాత్రం ఏం నిధులు ఇస్తారు, ఏ రకంగా అభివృద్ధి చేస్తారు, ప్రణాళిక పెట్టాలి. మీరు ఏం ప్రాజెక్టులు ఇస్తారు రెండో రాజధానిగా, ఈ రెండో రాజధానికి ఎన్ని నిధులు మీరు కేటాయిస్తారు, ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేస్తారో ఒక ప్రణాళిక అనేది పెట్టి అసెంబ్లీలో ఒక నిర్ణయం చేయాలి. ఇది వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా వెనుకబడ్డటువంటి ప్రాంతం, దీనికి ఉమ్మడి మరి రెండో రాజధానిగా మేము ప్రకటిస్తా ఉన్నామని చెప్పి అసెంబ్లీలో పాస్ చేసి అధిక నిధులు కేటాయించి ఇక్కడ చదువుకున్నటువంటి యువకులకు ఉద్యోగాలు వచ్చేటువంటి విధంగా, ప్రాజెక్టులు వచ్చేటువంటి విధంగా, పరిశ్రమలు వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. సరే, భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ అంశాల మీద మేము గతంలో పోరాటాలు చేసినాం. భవిష్యత్తులో కూడా ఈ అంశాలన్నింటినీ మేము తీసుకొని ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సమగ్ర వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పోరాటాలు రూపొందించి ఖచ్చితంగా పోరాటాలను రూపొందిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
అయితే
ఫోటో తీసుకోండి మీరు.
సార్
వన్ మినిట్ సార్,
అలా మాట్లాడుతూ తీసుకుంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత పూర్తిగా గత ప్రభుత్వ నిర్ణయాలని లేదా వాళ్ళు అనుసరించిన విధానాలకు పూర్తిగా కక్ష సాధింపు ధోరణితో అణిచివేసేటువంటి దృష్టితో అనేక దేశాలపైన ఆంక్షలు పెడుతూ, లేకుంటే గత నిర్ణయాలను తిరగదోడుతూ, ఇప్పుడేమో మన దేశం భారతదేశానికి సంబంధించి మనం అనేక దేశాలు కూడా మన దగ్గరికి వస్తుంటారు. మన దే మన విదేశాంగ విధానం కూడా అందరితో కలిసి మెలిసి మరి స్నేహపూర్వకంగా ఉంటుంది. అది నా విదేశాంగ విధానం మనది. సరే, ఇప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని ట్రంప్ కూడా మరి మోడీ ప్రభుత్వం అనుకూలంగానే, అంటే స్నేహపక్షంగా స్నేహంగానే ఉంటున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో మన భారతదేశం నుంచి పోయి అక్కడ చదువుకోవడానికి లేకుంటే రకరకాల పదవులకు పోయినటువంటి వాళ్ళు కదా, వాళ్ళని సరే అక్రమ వలసదారులు సక్రమంగా రాలేదు, అక్రమ వలసదారులు అయితే ఎట్లా రాణించడం అసలు? అప్పుడు అమెరికా ప్రభుత్వం తప్పది. కాబట్టి ఇప్పుడు ఈయన సరి చేయదలుచుకుంటే వాళ్ళు ఎట్లా వచ్చారో విచారణ చేసుకొని వాళ్ళు వాళ్ళు చే వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు సవరించుకోకుండా వాళ్ళు ఏంటో మన భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ నుంచి అక్కడ పోయి ఉండేటువంటి అక్రమ వలసదారులను ఏదైతే ప్రభుత్వం చెప్తుందో, ట్రంప్ ప్రభుత్వం చెప్తుందో, వాళ్ళని బేడీలేసి సంకెళ్ళేసి వాళ్ళని పంపే తీరు అది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా, కక్షపూరితమైన చర్యగా, ఒక రకంగా అవ అమానవీయ సంఘటనగా మేము భావిస్తున్నాం, అమానుషమైన సంఘటనగా మేము భావిస్తున్నాం. ఇప్పటి వరకు నోరు మెదపకుండా మౌనంగా ఉండడం అనేది అర్థం లేదు. పార్లమెంట్ జరుగుతున్నప్పుడు చెప్పాలి, మా దేశం అవమానం జరిగింది, అన్యాయం జరిగింది, తప్పు జరిగింది, ఇది సవరించుకోవాలని చెప్పాలి, లేకుంటే హెచ్చరిక చేయాలి ప్రభుత్వానికి. అది లేదు. ఇప్పుడు అదే ఇంకా వేరే దేశం
మెక్సికో.
మెక్సికో వాళ్లకు అట్లేసి పంపిస్తే వాళ్ళు సైన్య ఆ సైనిక విమానాలనే వాళ్ళు వాపసు వాపసు పంపించారు మెక్సికో వాళ్ళు. అంటే మెక్సికోకున్నంత పౌరుషం కూడా భారతదేశ ప్రధానమంత్రి మోడీకి లేదనేది అర్థమవుతుంది. పౌరుషం ఎవరు జీవిస్తానంటే పేదల మీద జీవిస్తాను వీళ్ళు. కానీ పౌరుషం ఆ ట్రంప్ ప్రభుత్వం మీద, అమెరికా ప్రభుత్వం మీద చూపించడానికి వెనుకాడదు. కానీ ఏదేమైనా ఈ ట్రంప్ చర్యను, అమెరికా చర్యను తీవ్రంగా ఖండిస్తూ, నిరసిస్తూ నరేంద్ర మోడీ తక్షణం స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం.
స్టార్ట్ అయింది. వచ్చాడు స్టార్ట్.
ఇక మన రాజకీయాలకు వచ్చేసరికి తెలంగాణకు సంబంధించి ఈ మధ్యనే అక్కడ అసెంబ్లీ సమావేశాలు పెట్టి వాళ్ళు బీసీ కుల జనగణన లేదా ఎస్సీల వర్గీకరణ అని రెండు అంశాలకు సంబంధించి వాళ్ళు తీర్మానాలు పెట్టి ఆమోదం తీసుకున్న పరిస్థితి కనబడుతుంది.
హలో, నర్సంపేట మీటింగ్ అవుతారా?
సరే, బీసీ కులగణకు సంబంధించినేమో సరి అయిన పద్ధతులలో సర్వే జరగలేదు, అన్యాయం జరిగింది, మాకు కొంత పర్సంటేజ్ తగ్గింది, ఎట్లా తగ్గింది, ఎవరు ఎవరు కారకులు అనేది ఒక చర్చ జరుగుతుంది. వాస్తవికంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే సర్వే వివరాలన్నీ బయట బయట పెట్టాలి, సర్వే సర్వే పూర్తి సర్వే వెలిగించాలి. వెలిగిస్తే అనుమానాలు సందేహాలు పోతాయి. తదుపరి ఎంత ఎంతమంది ఎన్నింట్లు అంటే ఎంత ఎన్ని కుటుంబాలు సర్వేలో పాల్గొన్నాయి, ఎంతమంది పాల్గొనలేదు, గతంలో ఉన్న దానికి దీని దానికి తేడా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఈ కుల ఏదైతుందో లెక్కలకు సంబంధించిన సర్వేకి సంబంధించినటువంటి విషయంలో మాత్రం దాపరికం ఉండకుండా ప్రభుత్వం తక్షణంగా వెలిగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒకటి. రెండవదేమో బీసీలకు సంబంధించి కూడా ఏదైనా గత ప్రభుత్వ కాలంలో వాళ్ళు కే కేసీఆర్ ప్రభుత్వం చెప్తుంది ఏ బ్రహ్మాండంగా ఈ తక్కువ అయింది అదైంది అని అని అట్లా రాజకీయ కోణం నుంచి మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడాలి. అప్పుడు కూడా గత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు సంబంధించినటువంటి ఈ దీని ప్రకారంగా వాళ్ళకి ఏదో అక్కడ ఎన్నికలే ఆ ఎన్నికల్లో కూడా వాళ్ళకు గతంలో రిజర్వేషన్ కూడా వర్తింపజేయలేదు. అంటే ఎంతైతే ముప్పై నాలుగు ముప్పై నాలుగు శాతం దారిద్ర్యరేఖ దిగువ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంబంధించి న్యాయం జరగాల, సామాజిక న్యాయం జరగాల. రాజ్యాంగంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. జస్టిస్, సోషల్ జస్టిస్ జరగాల, సామాజిక న్యాయం జరగాల, జరగాల్సిన అవసరం ఉందని ప్రధాన కోరిక. ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు పూర్తిగా చేయాల్సిన అవసరం ఉంది. మేము పదే పదే చెప్తూనే ఉన్నాం, మళ్ళీ కలిసినప్పుడు కూడా చెప్తాము. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా చోట్ల ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉన్నారు, కొన్ని చోట్ల పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి గుడిసెలు వేసుకుని ఉన్నారు. సహాయ కార్యదర్శి తక్కపల్లి శ్రీనివాసరావు గారు మేము కలిసి నర్సంపేట సందర్శించి ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొని ఆ తర్వాత ఈ నూట పదకొండవ సర్వే నెంబర్లో నూట పదకొండు బై ఒకటి బై డెబ్బై ఐదు సర్వే నెంబర్లో ఇక్కడ గుడిసెలేసుకొని తొమ్మిది సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి కాలనీని సందర్శించడం జరిగింది. ఈ కాలనీ చూస్తూ ఉంటే అరవై గజాలలో వేసుకున్నారు అందరు ఒక్కొక్కరు, ఇరుకురుగ్గా వేసుకున్నారు. త్రోవలు కూడా సరిగ్గా పోయేటట్టు కూడా లేకుండా వాళ్ళకున్న ఈ భూమిలో సర్దుబాటు చేసుకుని వేసుకున్నటువంటి పరిస్థితి, మురుకు నీళ్లు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా స్వయంగా చూశాం. ఇది ఒక బాధాకరమైన సన్నివేశంగా నేను భావిస్తూ ఉన్నాను. గత నాలుగైదేళ్ల క్రితం కూడా ఒకసారి నేను వచ్చి ఈ కాలనీ సందర్శించిపోయాను. అంతకుముందు ఒకసారి సందర్శించాను, ఇప్పుడు మూడోసారి సందర్శిస్తున్నాను. అయితే ఇప్పటి వరకు గత ప్రభుత్వ కాలంలో అనేక సార్లు విజ్ఞాపన పత్రాలు ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తెచ్చినా పరిష్కారం కాలేదు. ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు, అప్లై చేసుకున్నారు, ఆ ప్రభుత్వం పడిపోయింది. కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వానికి CPI కూడా మద్దతు ఇచ్చింది. మరి అందువల్ల ఎన్నికల హామీలు కూడా వీళ్ళు పేర్కొన్నారు. మేము అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, పక్కా ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినారు. మౌలిక సదుపాయాలు ఇవి అనేకం కూడా పెండింగ్లో ఉన్నాయి. ఎప్పుడైతే ఇళ్ల స్థలాలు సర్టిఫికేట్లు వస్తాయో, పక్కా ఇల్లు వస్తాయో, మౌలిక సదుపాయాలు ఆటోమేటిక్ వస్తాయి. సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, మంచి ఇళ్ళు కానీ ఇవన్నీ రావాల్సిందే. కాబట్టి ఇవి ఈ సమస్యలు వీళ్ళకి ఏమైపోయిందంటే వీళ్ళ బతుకులు ఎండకు ఎండుతున్నారు, వాన నానుతున్నారు, చలికి వణుకుతున్నారు.
చాలా ఉదవిదారకరమైన. అసలు ఇవాళ ఇవాళ మోడర్న్ సొసైటీ అంటే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వెల్లివిరిసిన ప్రపంచంలో ఉంటున్నామా, ఇంకా గత కాలపు అంధకార చీకట్లోనే వీళ్ళ బతుకులు వెలిబుస్తున్నారు అనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అందుకని ఏదైనా ఈ అంశాలపైన తక్కలపల్లి శ్రీనివాసరావు గారు మేము కలిసి మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. తప్పనిసరిగా ఈ కాలనీ సందర్శించినటువంటి సందర్శించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా కాలంగా పెండింగ్లో ఇట్లా రాష్ట్రంలో చాలా చోట్ల ఉన్నాయి, వాటన్నిటికీ అందరికీ పరిష్కారం కావాలి. రేవంత్ రెడ్డి గారు అనేది ఏంటంటే కమ్యూనిస్టులు కనపడితే ఎర్ర జెండాలు కనపడతాయి, ఎర్ర జెండాలు కనపడితే పేదోళ్ళు కనపడతారు అంటాడు. కాబట్టి ఈ ఎర్ర జెండాలు ఆధ్వర్యంలోనే ఈ గుడిసెలు వేయబడ్డాయి కాబట్టి పేదోళ్ళకి అందరికీ సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళకి పక్కా ఇల్లు ఇచ్చి మౌలిక సదుపాయాలు, సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్లు, మంచినీళ్ళు, వీధి దీపాలన్నీ కల్పించి వీళ్ళను ఈ మరి పౌరులుగా బతకడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పేర్కొన్న ప్రకారం కూడుగుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పి ప్రభుత్వం పైన ఉందని చెప్పి తెలియపరుస్తూ వీరి వీరి గురించి తక్షణమే మేము ముఖ్యమంత్రి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వీరికి సమస్య పరిష్కారం కృషి చేస్తామని చెప్పి తెలియపరుస్తాం.